పట్టు సీరేలు గట్టి టుంగుటుయాల, మట్టి గాజులు దొడిగి టుంగుటుయాల, కాళ్ళకు పసుపు రాసి టుంగుటుయాల, పసుపు ముద్దనే గౌరమ్మ చేసి టుంగుటుయాల.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
హాయ్ హలో నమస్తే, welcome and welcome back. memusaitham. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇచ్చే అప్డేట్ని వెంట వెంటనే చూసేయండి.
కంది పువ్వులనే
దుబాయ్లో బతుకమ్మ సంబరాలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి. మన ఈటీసీఏ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అయితే జరిగినాయి.
రాజు దుబాయ్పల్లి.
ఇంకా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్కి మన తెలంగాణ నుంచి singer Madhupriya and folk singer Mukunda, folk celebrities Lasya Smiley, Mounika Dimple, ఇంకా చాలా సెలబ్రిటీస్ అయితే వచ్చారు. అలాగే మన ఎంపీ రఘునందన్ రావు గారు, మన డికే అరుణ గారు కూడా ఇటు బతుకమ్మ సంబరాలకు వచ్చారు.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
ఉయ్యాల నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాల, బాపట్ల చంద్రుడ ఉయ్యాల, బాలకుమారుడ ఉయ్యాల, పెద్దలకు వచ్చింది ఉయ్యాల, పెద్దల మాస ఉయ్యాల, బాలలకు వచ్చింది ఉయ్యాల, బతుకమ్మ పండుగ ఉయ్యాల, బాలలకు వచ్చింది ఉయ్యాల, బతుకమ్మ పండుగ ఉయ్యాల, రామ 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 ఉయ్యాల, రామన శ్రీరామ ఉయ్యాల, రామ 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 ఉయ్యాల, రామన శ్రీరామ ఉయ్యాల, తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాల, తెల్ల ఎమ్మగుళ్ళు ఉయ్యాల, తెల్ల తెల్ల
రామ రామ ఉయ్యాలో, రాగమెత్తారాదే ఉయ్యాలో, సేతి సప్పట్లు ఉయ్యాలో, బతుకమ్మయిగా బయలుదేరాలో.
ఇంకా మధుప్రియ పాటతో డికే అరుణ గారు ఇక్కడ ఉన్న ఆడపడుచులు అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకున్నారు.
పట్టు సీరేలు గట్టి టుంగుటుయాల, మట్టి గాజులు దొడిగి టుంగుటుయాల, కాళ్ళకు పసుపు రాసి టుంగుటుయాల, పసుపు ముద్దనే గౌరమ్మ చేసి టుంగుటుయాల, తీరొక్క పూలు తెచ్చి టుంగుటుయాల, బతుకమ్మను వేరుస్తుండ్రే టుంగుటుయాల, గునుగు తంగేడు పూలు టుంగుటుయాల, బంతి చామంతి పూలు టుంగుటుయాల, అడుగు గుమ్మడి ఆకు గుంపు గునుగు.
D J Srikanth Balanagar. D J Dhanu in the mix. D J Dhanu. D J Dhanu in the mix.
ఇంకా ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే మన తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే ఎలా ఉంటుందో చూడడానికి ఇక్కడ ఉన్న మన ఆంధ్ర ఆడపడుచులు ఇంకా అదర్ ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా చూడడానికి మన బతుకమ్మ పండుగను చూడడానికి వచ్చారు. అలాగే మన వాళ్ళతో పాటు వాళ్ళు కూడా సెలబ్రేషన్ చేసుకున్నారు.
పన్నెండు వందల మందికి నిత్యావసర వస్తువుల కిట్స్ అందించడం జరిగింది.
భారత ప్రభుత్వం కరోనా సమయంలో చేపట్టిన వందే భారత్ మిషన్ లో భాగంగా ఏర్పాటు చేసిన విమాన సర్వీసెస్ ను.
అందిస్తూ మన సాంప్రదాయాన్ని.
ఇంత గొప్పగా ప్రపంచానికి చూపించినందుకు దాతలందరికీ కూడా నేను ప్రత్యేకంగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, డబ్బులు చాలా మంది దగ్గర ఉంటాయి, కంపెనీలు కూడా చాలా మంది నడుపుతూ ఉంటారు. కానీ పది మంది ఈటీసీ ఆధ్వర్యంలో ఈరోజు దుబాయ్లో నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ సంబరాలు కార్యక్రమంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి ఈటీసీఏ ఫౌండర్ అధ్యక్షులు మిత్రులు పీచర కిరణ్ కుమార్ గారికి, ప్రస్తుత అధ్యక్షుడు సోదరుడు జగదీష్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో వేదికను పంచుకుంటున్నటువంటి గౌరవనీయురాలు పాలమూరు ముద్దుబిడ్డ అక్క డీకే అరుణ గారికి, గౌరవనీయులు ఖలీఫా గారు, ఈ ఈటీసీఏ జనరల్ సెక్రటరీ సోదరి రాణి గారు, సరళ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈటీసీఏ కుటుంబ సభ్యులు, వేదిక ముందు అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఇంత కన్నుల పండుగగా నిర్వహించడానికి.
పండుగ గురించి మధుప్రియ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
హలో, ఈటీసీఏ బతుకమ్మ సంబరాలకి రావడం ఒక ఎత్తు అయితే, కష్టపడుతూ ఇక్కడ బతుకుతున్న మా అన్నల కోసం, వారిని చూడడం కోసం రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది అమ్మను, నాన్నను, ఇంటిని, కుటుంబాన్ని వదిలి ఇక్కడ బతకనీకి వచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి దుబాయ్ అనగానే మనకి గుర్తుకొచ్చేది అదే. కాబట్టి మీ అందరికీ కూడా దసరా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాడదామా? హుషారైన పాట పాడమంటారా లేకపోతే ఏం పాట పాడమంటారా మీరే? కంప్లీట్ ట్రాక్ ఇచ్చింది. ఫోక్ సాంగ్ పాడదామా? ఇప్పటి వరకు బతుకమ్మ అక్కలు ఆడింది కాబట్టి ఇప్పుడు కొంచెం దసరా చేసుకుందాం మనం. రెడీయా? ఏదో కుయ్యో కయ్యో అనురన్న, ఏం కాదు.
మీరు అట్లా అంటూ ఉంటే కొంచెం ఊపు వస్తుంది, లేకపోతే పాడబుద్ధి కాదు, భయం అవుతుంది అప్పుడప్పుడు. పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నువ్వెట్టెలుగా ఉన్నవే. గుంపుల గోవింద గులుగుతుర్లే, గులుగుతురా పాడుతురా? ఒక్కసారి గట్టిగా ఇంతమంది ఉన్నారు, ఇది ఏడ జరిగిందా అంటే దుబాయ్ అని చెప్పుకోవాలి అందరు చూసుకోవాలంటే. రెడీయా? విచ్చుకొని మొగ్గవోలే పచ్చి పాల నీకు వోలే ముచ్చటేసిపోతున్నావే. వాగుల్లో వంకల్లో ఆ చేలల్లో ఆ మూలల్లో, వాగుల్లో వంకల్లో పచ్చంగుండాలే నువ్వు పైలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలే, సూర్యుడే నీ వంక తొంగి చూసేనమ్మా. ఏడుతురా పాడుతుర్రే అన్న, మీరందరు పాడాలా లేదా అని ఆలోచిస్తుర్రా? పాట తెలవక సప్పుడేక కూస్తుర్రా? ఏం అర్థమవుతలేదా? సపోర్ట్ అన్న కొట్టుర్రా అన్న ఒకసారి ప్లీజ్ మీరందరూ.
పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి బంగారు.
ఇంకా ఈ బతుకమ్మ సెలబ్రేషన్ చూస్తున్న మగవాళ్ళకైతే మా ఇంటికాడ బతుకమ్మ పండుగను మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ కూడా లేకుండా పోయింది. అంత అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. మన డికే అరుణ గారు, రఘునందన్ రావు గారు, మధుప్రియ గారు స్పీచ్ తర్వాత ఇట్టి సెలబ్రేషన్స్ ఇక్కడితో ముగిశాయి.
ఆ నీటి మీద నిలిచి
ఇంకా చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ దుబాయ్ నుంచి అయితే మన ఆ, ముఖ్య అతిథిగా ఖలీఫా గారు అండ్ వాళ్ళ వైఫ్ కూడా ఇట్టి సెలబ్రేషన్స్కు వచ్చారు.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
ఇంకా విషయం ఏంటంటే ఈరోజు ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ కూడా ఉంది. మన సెలబ్రిటీస్ అయిపోయేసరికి మన ఇండియా కూడా పాకిస్తాన్ పై క్రికెట్ మ్యాచ్లో గెలిచేసరికి ఇక్కడున్న క్రికెట్ లవర్స్ అయితే వాళ్ళు కూడా బతుకమ్మలతో చిందులేశారు.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు.
ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి memusaitham.
మారి ఆడబిడ్డ.